MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు బ్రో.
నీకు వియర్డెస్ట్ డిఎం ఏమొచ్చింది?
చెప్పాలా? వస్తావా? Sorry, I'm not that type.
Telugu వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఒక Telugu guy and one person came from the cabin of the director room and he said that వాడు మనవాడు. అది వాడు మనవాడు అంటే ఏంటి? నేను ఇండియన్స్ కాదా? If you're putting your hard work in industry, it won't work until unless you have contacts.
Bigg Boss contestant ఉన్నాడని చెప్పి ఒకరు సజెస్ట్ చేసిన, ఎందుకు బిగ్ బాస్ కంటెస్టెంట్ అవసరమా?
మన టీమ్ అది ఒక మూవీ ప్లాన్ చేసుకున్నారు. ప్రొడ్యూసర్ మనకి చెప్పారు ఏంటంటే బిగ్ బాస్ కదా, so people won't see. Small స్క్రీన్కి వస్తే పీపుల్ will see, అది బిగ్ స్క్రీన్కి వెళ్తే పీపుల్ వోంట్ సీ. అది ఏంటి?
బేసిక్గా టీవీ షోస్ ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి, బట్ ఎందుకు యావర్ టీవీ షోస్ కూడా దూరం?
నాకు తెలుగు రాదు అండ్ ఇంకా ఒకటి అది డాన్స్ కూడా రాదు, కానీ నేను హార్డ్ వర్క్ బాగా చేశాను.
అవును, దెబ్బ తగిలింది కదా, అది ఫ్రాక్చర్ అయిందా?
ఫ్రాక్చర్ కాదు, అది స్పైన్ లో తగిలింది. నాకు చాలా పెయిన్ ఉంది. I can't walk properly also. Yes, I know I can't win the show, కానీ what I think is నా పని నేను చేశాను, సాటిస్ఫాక్షన్ ఉంది.
నయని పావని మీరు మళ్ళీ రీల్స్ చేయకపోవడానికి reason one of the PR me disturbances అని పెట్టారు అని చెప్పి విన్నాను, నిజమా? రియల్?
అవును.
అవునా? నిజం?
అవును, అదే నిజం. That person also used me. Naini దగ్గర నుంచి ఒక మిస్టేక్ చాలా ఉన్నాయి. నీతోనే డాన్స్లో she left me and వెళ్ళిపోయింది. I don't want to talk to that person personally. అది నా ఫీలింగ్.
హాయ్, హలో, నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు నా ముందున్న guest Yawar, Bigg Boss season Yawar top 3 contestant ఈరోజు నాతో ఉన్నారు. తనతో మాట్లాడి తన జర్నీ గురించి, చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇంటర్వ్యూ కాబట్టి తన జర్నీ గురించి, ప్రజెంట్ ఏం నడుస్తుంది అనే దాని గురించి మాట్లాడి తన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నావు?
బాగున్నా బ్రో, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను బ్రో. అది ఇంకా తెలుగు అటు ఇటుగా ఉందా?
అవును, కానీ నేర్చుకుంటున్నాను. అండ్ ప్రతిరోజు it's a learning day. So అది ఉండాలి, లెర్నింగ్ ఉండాలి.
ఓకే. తెలుగు వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
కానీ అవును అవుతుంది. కానీ what I think is, ఒకవేళ మీరు అది యాక్టింగ్లో if you are going in acting and ఒక dialogues, there will be a dialogues.
mistake.
And mostly if you see now Bollywood and Tollywood, మొత్తం ఇండస్ట్రీ ఒక్కటి అయింది. So people from there working here, like here actors are going in Bollywood and they are working together. కానీ I think that నేను ఒక స్టార్టింగ్ ఏజ్లో ఉన్నా. So because of that people treat me as a non Telugu and it happen to me also.
అవును. అవును.
ఒక ఆడిషన్కి నేను వెళ్ళాను అండ్ అక్కడ they gave me the script. కానీ నేను చాలా బాగా యాక్ట్ చేశారు, నన్ను చాలా బాగా ఆడిషన్ ఇచ్చారు. కానీ like after that, after they came to the conclusion that two people were there, ఒక Telugu guy and I. So one person came from the cabin of the director room and he said that వాడు మనవాడు. సో అది indication, sir, you should go with that person that who knows Telugu. So what I think is something on the other, my talent is being suppressed, it's not being shown. So that what I think. And అవును, కానీ already you know that Telugu is like a ocean. Any language is like an ocean and it's not a one day task. You can't learn in one day.
అవును. అవును.
అవును కదా?
అవును.
సో అది కొంచెం టైం పడుతుంది. ఇంకా నేను నేర్చుకుంటున్నాను, నేను మాట్లాడుతున్నా తెలుగులో. కానీ కొన్నిసార్లు I feel very hurt from inside. అది మాట అది వినిపిస్తుంటే, అది వాడు మనవాడు అంటే ఏంటి, నేను ఇండియన్స్ కాదా? కాదా?
అదే.
నేను మన ఇండియన్స్ కదా.
అవును. అవును.
అల్టిమేట్లీ ఇది like in India there are different cultures నడుస్తుంది, డిఫరెంట్ లాంగ్వేజెస్ నడుస్తుంది.
లాంగ్వేజెస్.
So it's like essence of India. That is a beautiful, like what you say, is a beauty of India. And కానీ మీరు they like, I don't want to say that all the people are like that, but కానీ ఫైవ్ ఫింగర్స్లో ఒకటి ఉంది. So when you see like these people around you, you feel very disheartened. And I felt very disheartened about this. కానీ what I thought, I said to myself and ఒక ఫ్రెండ్ ఉన్నారు, నేను మీకు కూడా కాల్ చేశాను అండ్ మీరు కూడా సపోర్ట్ చేశారు, that support చేశారు.
అవును. అవును.
And you said to me that all the people are not the same. And అది స్ట్రగ్లింగ్ పీరియడ్లో అది అవుతుంది.
అవును. అవును.
And people don't like, if you see the Jaguar and anything, like when that is into production, like when it's making, nobody like that Jaguar without anything, anything in the sense like a body, they don't like it. And the people who are struggling, they won't like it. Once they are in fame, once that Jaguar is made with beautifully, and then only they will go and बोलते हैं ना कि they will They will appreciate that.
హ్మ్. హ్మ్.
That they will appreciate to that person.
హ్మ్.
అరే మీకు బాగా చేశారు మీరు, wow, what you did, it's mind blowing.
హ్మ్.
After that also, that if the car is made very beautifully, Ferrari also, they won't see the backdrop of Ferrari, how it's made.
హ్మ్. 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 అవును. అవును.
But once the Ferrari is made, oh my God, beautifully, and I'm going to purchase that. They will start making videos. So it happens like that.
హ్మ్.
Now I'm in like a struggling period.
హ్మ్.
So it happens in everyone's life. There will be a struggling until unless you won't achieve anything.
హ్మ్.
And what I think is, till you are alive, it's a struggling.
హ్మ్.
You have to struggle.
హ్మ్.
And if you see, actually, Brahmanandam sir, One interview I heard that if there is an old man, you can say he's an old man.
అవును. హ్మ్.
He can't do anything. But you can't say a young man, he can't do anything. He can do anything at any time.
హ్మ్.
So what I think is I can do better. So life is hope undali life lo, and that I'm living with hope, and one day my time will come and it will change.
అవును. హ్మ్. హ్మ్. It's come back?
Yeah, it will definitely.
ఆ! ఆ!
And in actors' life, it's a graph.
హ్మ్. హ్మ్.
Actually, in life, normal life also, it's a graph.
హ్మ్. హ్మ్.
Once it will go up, up, then down, then middle, then up, down.
హ్మ్.
So it's like a graph.
హ్మ్.
So అది మజా ఉంది.
అవును. అవును.
సో ఒక్క ఫ్లాట్ లో ఒకవేళ మన లైఫ్ నడుస్తుంటే సో అది మజా లేదు.
లైఫ్ నడిస్తే అవును. అవును. అవును.
సో ఒకవేళ అప్ డౌన్ అప్ డౌన్ అయితే మజా ఉండాలి.
మజా వస్తది. హ్మ్.
సో బోల్తే ఈ యొక్క ప్రొవర్బ్ ఉంది ఇన్ హిందీలో, रात के बाद ही सुबह है.
హ్మ్. హ్మ్. <laughs>
సో रात के बाद ही सुबह है. So it will come definitely.
Car కొనుక్కున్నావా? అప్పుడు బైక్ మీద తిరిగేవన్నారు.
Yeah, అవును. Yes, yeah, I took the car and it's a second hand car, but I'm very happy whatever I have.
car okay. హ్మ్. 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 హ్మ్.
But life లో అది అవును, I achieved.
అది achievement. Yeah! Yeah! Yeah!
I can't say achieved.
హ్మ్.
ఒకవేళ అది నా మైండ్ లో వస్తే అచీవ్డ్ అంటే that passion will go off.
హ్మ్. అవును.
So అది ఉండాలి. I have to achieve, ఇంకా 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 అచీవ్ చేయాలి, ఇంకా అచీవ్ చేయాలి, then only I go and I can achieve it.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అది ఉండాలి, అది మన లోపల.
దిల్. అప్పులు తీరిపోయాయా? లోన్స్ అవన్నీ?
No, it is there little bits, but కానీ సి, యాక్చువల్లీ బిగ్ బాస్ లో I came as a unknown.
ఇంకా ఉన్నాయా? అవును.
Okay, unknown. So for in any projects, if they are hiring you as a unknown, I'm unknown. If some celebrities are there, if they are hiring some celebrities, they will give us good amount of money to them because already they are known and I'm unknown, and so they will give me amount, but at a limit level.
హ్మ్. known. హ్మ్. హ్మ్.
So that limit level can't fulfill my loans.
హ్మ్. హ్మ్. అవును.
Actually, my family is also big. So recently, my Recently my sister's husband died. So I have to support my sister also, nobody is there.
అయ్యో!
So అవును, రీసెంట్గా అయింది.
రీసెంటా? అయ్యో!
సో అలాగా, so my family is big. So sometimes whatever you earn also, it won't be full, like sufficient for you. So అక్కడ ఉండాలి. For that you have to be multiple project చేయాలి, you have to search చేయాలి. So if you are not working, if you are not doing anything, but if matlab if you are not earning also, you have to give some money to home to run the house.
అవును.
So that is sometimes is difficult for me after Bigg Boss also, because I'm getting work, not like that, but my family is big and now I have taken the whole responsibility. My brothers are also there. My brothers are also there, but sometimes I can't force them.
Okay.
I can't say anything if I want something. And sometimes financial crisis also, but it's stable, but not too much like that.
అప్పుడు అంత కాదు, before big boss అంతా కాదు, ఆఫ్టర్ బిగ్ బాస్ కొంచెం చేంజ్ అయింది లైఫ్.
Before. అవును, కొంచెం, అవును, change అయింది.
It's better.
It's better.
బాగానే సంపాదించుకున్నావా బిగ్ బాస్ నుంచి బయటికి రాగానే ప్రమోషన్స్ బయటికి అంతా?
Yeah, promotion I have done and I'm really happy. నేను చాలా చాలా హ్యాపీ ఉన్నాను whatever I have done. And yeah, I earn good amount of money and I helped my family members too.
yeah yeah.
And కొంచెం లోన్ క్లియర్ చేశాను నేను. Then after that I took cars. So whatever I'm saying is, after Bigg Boss మనకి ఏదైనా సరే మనకి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ రావాలి, చేయాలి. Then only you can matlab fulfill your dreams.
అవును అవును అవును.
So ఒకవేళ if you are getting 10 crores or 100 crores at one time, okay, so it won't be sufficient for your whole life. For your whole life it won't be sufficient. Okay, you can finish that 100 crores in 2 months, 3 months, 4 months, 5 years, 10 years. But after some time you need work for that.
అవును
For that I need to work.
అవును అవును.
So just చూస్తున్నా మంచి projects and I'm hoping that people should give me good projects and hopefully I'll do it and entertain people.
తప్పకుండా తప్పకుండా. Telugu ఆడియన్సా?
Telugu. అవునవును.
తెలుగులో లైక్ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత తెలుగు ఆడియన్స్ బాగా నిన్ను దగ్గర చేసుకున్నారు. అంటే నిన్ను క్లోజ్, నేను దగ్గరగా తీసుకోవడం కానీ, యావర్ ఎప్పుడు కనిపించాలి, తెలుగు ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు 1 ఇయర్ అయిపోతుంది, ఇంకొక 2 months 1 month, ఇంకొక 1 మంత్లో 1 ఇయర్ అయిపోతుంది బిగ్ బాస్ అయ్యి. ఎందుకు యావర్ ప్రాజెక్ట్స్ రావట్లేదు, టీవీ షోస్ రావట్లేదు, ఎందుకు రావట్లేదు, ఎందుకు చేయట్లేదు, ఎందుకు కనిపించట్లేదు అని అంటున్నారు.
కానీ అవును, అది ఒక I think 2 years అయింది బిగ్ బాస్. సో 2 years అయింది.
2 years, yeah.
And see, ఇది ఒకవేళ మీ ప్రొడక్షన్ హౌస్, మీ ఈవెంట్స్, సో మీ రూలింగ్ అవుతుంది, నాది కాదు. ఒకవేళ మీరు నాకు పిలిస్తే నేను వస్తా. ఒకవేళ మీరు పిలవలేకపోతే మరి
పిలవకపోతే? నేను
నేను ఎలా వస్తాను? సో అది నడుస్తుంది ఇక్కడ. నేను ఇంకా ముందు నేను చెప్పాను కదా, కొంచెం నాకు తెలుగు బ్యారియర్స్ అవుతుంది మధ్యలో. నాకు టాలెంట్ ఉంది. మీరు ఒకవేళ యాక్టింగ్ ఎలా చేయాలంటే మీరు చెప్తే నేను చేస్తా. ఎలా కామెడీ చేస్తే నేను చేస్తా. కానీ కొంచెం మధ్యలో అది బ్యారియర్స్ ఉంది, లాంగ్వేజ్ బ్యారియర్స్ ఉంది.
లాంగ్వేజ్.
So maybe I think that because of that దానికోసమే నాకు ఆఫర్స్ రావట్లేదు. And I know it's okay, it's a Telugu show, it's మొత్తం తెలుగు, కానీ ఓకే, I appreciate that. కానీ మీరు ఆపర్చునిటీ should ఇవ్వాలి, ఆపర్చునిటీ should ఇవ్వాలి. Then only I can prove and I can show myself that how can I perform. That's all I want to say.
Okay, అలాంటి ఆపర్చునిటీ రావట్లేదు.
అవును.
ఓకే, ఎందుకు కారణాలు ఏమైనా ఉన్నాయి అంటే, లైక్ రీసెంట్గా నేను విన్నా, అంటే ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ ఒక సినిమా చేయాలనుకున్న వాళ్ళు ఒక క్యారెక్టర్ కోసం వెతుకుతున్నారు. అయితే బిగ్ బాస్ కంటెస్టెంట్ ఉన్నాడని చెప్పి ఒకరు సజెస్ట్ చేసిన, ఎందుకు బిగ్ బాస్ కంటెస్టెంట్ అవసరమా, ఆయన ఎందుకులే, ఓకే Will take actors అని చెప్పాను.
అవును.
అలాంటిది ఏమైనా నువ్వు కూడా ఫేస్ చేసావా?
అవును, నేను ఫేస్ చేశాను. సో యాక్చువల్లీ మన టీం అది ఒక మూవీ ప్లాన్ చేసుకున్నారు. సో దాని విషయంలో మనం కలిసి ఒక ప్రొడ్యూసర్ దగ్గర వెళ్ళారు. సో తర్వాత ప్రొడ్యూసర్ మనకి చెప్పారు ఏంటంటే, బిగ్ బాస్ కదా, సో పీపుల్ వోంట్ సీ. అది నాకు తెలియదు. ఒకవేళ అది షార్ట్ స్మాల్ స్క్రీన్కి వస్తే పీపుల్ will see, కానీ అది బిగ్ స్క్రీన్కి వెళ్తే పీపుల్ వోంట్ సీ. అది ఏంటి? Because I think that maybe some producers also invested in Bigg Boss people, persons. కానీ కొంచెం నాకు తెలియదు ఎలా ఫ్లాప్.
డిసప్పాయింటా?
అవును, ఫ్లాప్ అయింది.
Yeah,
So see, five fingers are not the same.
అదే అందరూ ఒకలా ఉండరు.
Sometimes Shahrukh Khan movie also will fail.
flop, Fail.
Okay, Salman Khan movie also will fail. Sikandar movie fail అయింది, కానీ యావరేజ్ అయింది. It recovered money. So అది ట్రస్ట్ ఉండాలి ప్రొడ్యూసర్తో. It's like a business, bro.
అవును.
It's normal, it's like a business. Business అయితే ప్రాఫిట్ లాస్. ఒకవేళ మీరు అది If you have that you want to do a business, you have to step into the market. అది కరేజ్ ఉండాలి.
అవును.
Then only you can succeed. ఒకవేళ అది ఫ్లాప్ అయింది, next time I won't invest, then it won't do.
అవును.
So people are thinking like that ki Bigg Boss person I invested already, they don't have the market. So అది the మైండ్ కాన్సెప్ట్, అది వాళ్ళ పర్సెప్షన్ అది క్రియేట్ అయింది.
పెద్ద
And we have to remove that and we have to means I have to hit కొట్టాలి ఇన్ ఫ్యూచర్లో.
మరి ఎలా ప్రూవ్ చేసుకుంటావు?
That's what I'm searching producer.
ఆ ఛాన్స్ కూడా రావట్లే.
అది కూడా. సో I'm searching producers. మంచి స్టోరీ ఉంది, but they have to give or what you say, the trust ఉండాలి వాళ్ళకి, వాళ్ళు నా మీద.
అవును. అంటే నువ్వే లీడ్గా చేయాలనుకుంటున్నావు?
సి, అవును, లీడ్, సమ్ టైమ్స్ లీడ్ లేకపోతే, see, I don't want to people సేనా కి if Bigg Boss they have done, they want to be a hero only. I'm here to be an actor. In big movies, in normal movies, if something is coming, I'll be an actor. I'll
You are okay with any character.
villain character. If my potential is there, నాకు పొటెన్షియల్ ఉంది, I can be an actor. Actor as an villain, as an hero. That is my face. If you'll see me as an casting director, if you're casting director, if you're casting me, what you will choose, Shivanna?
Hero, villain అంతే, ఎవ్రీ ఏదైనా షూట్ అవుతుంది.
అవును. So as an actor, Nawazuddin Siddiqui, who is he? He started his career normal లాగా యాజ్ అ క్యారెక్టర్ ఆర్టిస్ట్, కానీ ఇప్పుడు హీరో అయ్యారు. So it doesn't matter, film industry is very vast. You can expect every Friday life changes. It happens like that. So I'm here to become an actor. Yes, most probably everyone dreams is to become a hero. అందరికీ ఒక డ్రీమ్ ఉంది, హీరో ఉండాలి, విలన్ ఉండాలి, బట్ హీరోయిన్ ఉండాలి పక్కన, కానీ రావట్లేదు అది.
హీరో హీరోయిన్ ఉండాలి. <laughs>
But what I think is be an actor first. మీరు ప్రూఫ్ చేయాలి. ఒకవేళ అది 2 మినిట్స్, అది ఒకవేళ 5 మినిట్స్, 10 మినిట్స్ రోల్ వస్తే, ఒకవేళ మీరు ప్రూఫ్ చేస్తే అది స్క్రీన్లో, అది చాలు.